బీసీ రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయిలో బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసే దిశగా ఇప్పటికే 28 జిల్లాల్లో క్షేత్రస్థాయి పర్యటనలు, కమిటీల నిర్మాణం, రౌండ్ టేబుల్ సమావేశాలు, అదే రకంగా ప్రముఖులతోని చర్చా కార్యక్రమాలను కూడా నిర్వహించి 28 జిల్లాలలో కూడా కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఒక నిర్మాణ ప్రక్రియ. ఈ నిర్మాణ ప్రక్రియ ఏ విధంగా ముందుకెళ్తుందంటే, గడిచిన 78 సంవత్సరాల నుండి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అవకాశాలు కానీ లేకపోతే బడ్జెట్ విషయం లోపల కానీ అనేక రకాలుగా కూడా బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఈ అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మేము 2 రోజుల క్రితమే మేము వికారాబాద్ జిల్లాలో కూడా మేము చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. వికారాబాద్ జిల్లా గురించి ఎందుకు చెప్తున్నామంటే, వికారాబాద్ జిల్లా అనేది సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత జిల్లా. సొంత జిల్లాలో 4 నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క నియోజకవర్గం కూడా బీసీల చేతిలో లేదు. మరి ఇలా మేము ఖమ్మంలో మా సీనియర్ నాయకులు, ప్రముఖ నాయకులతో మేము కూర్చున్నాం. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే కనీసానికి ఒక్క బీసీకి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అయ్యేటటువంటి అవకాశం లేదు. ఇది ఇట్లుంటే దీని పక్కనే ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో 12 సీట్లకు గాను బీసీలకు ఉన్నటువంటి సీట్లు 1, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి 14 సీట్లలో బీసీలకు ఉన్నటువంటి సీట్లు కేవలం రెండే రెండు ఉన్నాయి. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, బీసీలకు రాజకీయంగా అవకాశాలు లేకపోవడం, రాజకీయాలను చాలా ఖరీదైనటువంటి అంశంగా చేయడం వల్ల బీసీలు రాజకీయాలకు రాలేకపోతున్నారు. మరి ఇవాళ రాష్ట్రం కానీ కేంద్రం కానీ కులగణన చేస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. ఆహ్వానించదగినటువంటి విషయమే. కులగణన చేయడం ఒక ఎత్తు అయితే, కులగణన ద్వారా వచ్చినటువంటి ఫలితాలను బట్టి బీసీ ప్రజలకు ప్రయోజనాలను అందించేటటువంటిది, ఆ యొక్క ప్రయోజనాలను అందించడానికి కావాల్సినటువంటి కార్యక్రమాలను అమలు చేయడం అనేది అంతకంటే ముఖ్యమైన విషయం. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారిని, అదేవిధంగా ఖర్గే గారిని తీసుకొచ్చి అలా బీసీ డిక్లరేషన్ని వాళ్ళు ప్రకటించారు. బీసీ డిక్లరేషన్ దానికంటే ముందు మీరు గమనించాలి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 34% ఉన్నటువంటి బీసీల స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లను 18% కుదించినటువంటి తరుణంలో మేము అందరం కూడా తీవ్రంగా ఉద్యమించి, గత ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తుందని చెప్పేసి అని ఆ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్కు అండగా నిలవడం వల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కూడా కేవలం 2% ఓట్ల యొక్క ఆధిక్యంతోనే రావడం జరిగింది. ఇదే అంశాన్ని రాహుల్ గాంధీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ యొక్క ప్రజా సంఘాలు, ఉద్యమ సంఘాలు, సివిల్ సొసైటీ మాకు సహకరించడం వల్లనే మేము అధికారంలోకి రాగలిగినాం అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి రాహుల్ గాంధీ గారు పాపం ఎంత చక్కగా సామాజిక న్యాయం కోసం పాపం దేశమంతా కూడా కష్టపడి తిరుగుతుంటే, మరి ఆయన చెప్తున్నటువంటి సామాజిక న్యాయానికి, తెలంగాణలో అమలవుతున్నటువంటి సామాజిక న్యాయానికి ఏమాత్రం పొంతన లేకపోవడం అనేది చాలా అంటే చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటల మీద మాకు నమ్మకంతో మేమేం చేసినామంటే ఆ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మాకు అవకాశాలు వస్తాయని చెప్పి మేము నమ్మినాం. 5 సంవత్సరాలు 1,00,000 కోట్ల రూపాయలు అన్నారు. అదేవిధంగా ప్రతి గవర్నమెంట్ కాంట్రాక్ట్లో కూడా 42% బీసీలకు అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ చూస్తే నామినేటెడ్ పదవులు ఏది ఇచ్చినా కూడా ఒకే ఒకటి, అది ముఖ్యమంత్రి గారి యొక్క సామాజిక వర్గానికే చెందుతా ఉంది. మరి ఇటు ఎమ్మెల్యే అవకాశాలు లేక, ఎంపీల అవకాశాలు లేక, మరి ఏదో మాకు ఆశతోని మాకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ వస్తాయి అనుకుంటే దాన్ని కూడా తాత్సారం చేస్తూ ఇలా ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు బీసీల స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద స్పష్టత ఇవ్వలేకపోయింది. కులగణన చేస్తా అని చెప్పినా కూడా దాన్ని ప్రారంభించకపోతే మేము అందరం వెనుకబడడం వల్ల అప్పుడు ఒక జీవో తీసి కులగణన స్టార్ట్ చేసిండు. దాని తర్వాత సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల మేరకు వాళ్ళ యొక్క అనుమతుల మేరకు ఏంటంటే 50% రిజర్వేషన్లు మించద్దు అని చెప్పేసి ఒక పరిమితి ఉన్నది. మరి దాన్ని దాటేయాలంటే ట్రిపుల్ టీ టెస్టును ఫాలో అవ్వాలని చెప్పేసి ఉన్నది.